మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. మరి ఈ రోజున ఉదయం గంధం గంగాధరం అనే ఒక న్యాయవాది మరియు అనపర్తి బార్ అసోసియేషన్ న్యాయవాదులందరూ కలిపి కేశవరంలో మా మీద, అనగా ఉండమట్ల తాతాజీ, ఉండమట్ల వాసు అయిన నేను, నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ ఒక ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. వాటిని ఖండిస్తూ నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. విషయం ఏంటంటే 2015 6వ నెల 15వ తారీఖున గంధం సూర్యగంగాధరం అనే వ్యక్తి దగ్గర మేము గ్రావెల్ తవ్వుకోవడానికి ఆయన 7 ఎకరాల 36 సెంట్ల భూమిని మేము లీజుకి తీసుకుని ఉన్నాం. మరి 15/6/2015 మరి టోకెన్ అడ్వాన్స్గా 10 లక్షలు ఇచ్చి మరొక 5 నెలల్లో మిగతా 16,50,000 ఇచ్చే నిర్ణయం, 16,50,000 ఇచ్చిన నాటి నుండి 5 సంవత్సరాల కాలం షరతకాలం, ఒకవేళ షరతకాలంలో ఏదైనా అనివార్య కారణాల వలన తవ్వలేకపోతే కనుక అక్కడ ఉన్న రైతు వారి మగతా ఇచ్చుటకు నిర్ణయం అని చెప్పేసి ఆ సేల్ ఆ డీడ్లో, ఆ లీజ్ డీడ్లో రాసుకోవడం జరిగింది. అలాగే వీళ్ళు తప్పుడు ఆరోపణలు చేయడానికి మేము గత 30 సంవత్సరాలుగా మా నాన్నగారు ఉండమట్ల పెద్దకాపు గారి దగ్గర నుంచి, అలాగే మా అన్నయ్య తాతాజీ గారి దగ్గర నుంచి, అలాగే నేను వచ్చిన తర్వాత మరి కేశవరం, ద్వారపూడి, వేములపల్లి ఏరియాల్లో చాలా మైనింగ్ చేసినప్పటికీ కూడా ఎటువంటి తప్పుడు ఆరోపణలకు కానీ ఎటువంటి ఎవరికి ఇబ్బందికరంగా మేము ఎటువంటి వ్యాపారం చేయలేదు. మేము అంత న్యాయబద్ధంగా వ్యాపారం చేసామని చెప్పేసి మీ అందరికీ తెలియపరచడం జరుగుతుంది. మరి ఈ రోజున న్యాయవాదులు ఆ పొలంలోకి చొరబడి మా సూర్య గంగాధరం, ఆ గంగాధరన్ అనే వ్యక్తిని మరి మట్టిలో కప్పెట్టేస్తాం, మేము మిమ్మల్ని బతకనివ్వం అని చెప్పేసి అతని మీద అటాక్ చేయబోరని చెప్పేసి అండంలో ఏమాత్రం వాస్తవం లేదని చెప్పేసి తెలియపరచుకుంటూ, అలాగే ఆ న్యాయవాదుల అసోసియేషన్ కూడా మీరు అంగీకరిస్తే మేము మీ దగ్గరికి వచ్చి అసలు విషయం ఏంటనేది తెలియపరుస్తామని చెప్పేసి కూడా మేము ఈ సభాముఖంగా మీకు తెలియపరచడం జరుగుతుంది. మరి అలాగే అసలు జరిగిన విషయం ఏంటంటే 2015 6వ నెలలో మేము సేల్ డీడ్ ఉండమట్ల తాతాజీ అనే పేరున రాసుకోవడం జరిగింది. మరి ఆ రోజున 10 లక్షలు అడ్వాన్స్ ఇచ్చి మరి షరతులు మొత్తం అన్ని రాసుకుని, అలాగే 2015 11వ నెలలో మరి మిగిలిన 16,50,000 అమౌంట్ ఇచ్చినట్టుగా తీసుకున్న ఒరిజినల్ లీజ్ పత్రం అని చెప్పేసి మీకు ఈ సభాముఖంగా తెలియపరచడం జరుగుతుంది. అలాగే అసలు ఇక్కడ మరి ఇంకొక విషయం కూడా మీకు తెలియపరచాలి. ఫోర్జరీ చేసామని చెప్పేసి మా మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్న గంగాధర్ గారికి అలాగే మీకు కూడా తెలియపరిచేది ఏంటంటే, మరి అదే రోజున 2015 6వ నెల 2015లో 10 లక్షలు ఇచ్చి మరి మరొక 5 నెలల్లో 16,50,000 ఇవ్వాల్సిన టైంలో మరి 2015 6వ నెల అప్పటి నుండి ఒక నెల తర్వాత 27/7/2015లో మరొక సేల్ డీడ్ మరి మా ఫరం సభ్యులైనటువంటి ఎర్రశెట్టి సత్యబాబు, మా ఉండమట్ల తాతాజీ గారి బావమరిది మరి ఆయన పేరున, ఎందుకంటే 5 సంవత్సరాల కాల పరిమితి ఒకవేళ అది కాని ఎడల ఏదన్నా అనివార్య కారణాల వల్ల తవ్వకపోతే మరి రైతు వారి మగతా ఇచ్చే నిర్ణయం అని చెప్పేసి ఈ అగ్రిమెంట్లో రాసుకోవడం గురించి మరి ఈడీడు కూడా మైనింగ్ పర్మిషన్ కోసం మరి మరి ఆ ఫర్మ్ యజమానిగా ఉన్న ఉండమట్ల తాతాజీ ఆ ఫైల్ గురించి అత్తమటు వ్యాపారాలకు అత్తమటు ఏడీ ఆఫీస్కి కానీ లేకపోతే ఏదైనా రెవెన్యూ ఆఫీస్కి కానీ సంతకాలు అవసరం అవుతాయని చెప్పేసి మేము ఎవరొకరి పేరున కుర్రోడి పేరున ఈ పర్మిషన్ పెట్టడం జరుగుతుందని ముందుగానే ఆయనకి తెలియపరచడం జరిగింది. అందులో భాగంగానే దీనికి ఈ 10 లక్షలు ఇచ్చిన నెలకి మాత్రమే ఈ సేల్ డీడ్ మీద ఆయన సంతకం పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు దీన్ని ఇందాక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ 2020కి ఇది అయిపోయింది ఫ్రీ టైము. 2022లో వాళ్ళు తప్పుడు ఫోర్జరీ సర్టిఫికేట్స్ డాక్యుమెంట్లు పుట్టించామని చెప్పేసి మరి ఆ న్యాయవాదులకి మాట్లాడడం, ఆ గంగాధర్ గారు వాళ్ళకి ఏం చెప్పారో వాళ్ళు ఎందుకు అలా మాట్లాడుతున్నారు అనేది మాకు చాలా దారుణంగాను హాస్యాస్పదంగాను అనిపించిందని చెప్పేసి మేము మీకు తెలియపరుచుకుంటూ, మరి ఎందుకు ఇది లేట్ అయింది అని అంటే కొంత కారణం ఆ సూర్య గంగాధర్ అనే వ్యక్తి మేము 2015 కాడి నుంచి మరి ఆ పత్రాలు దానికి సంబంధించిన జిరాక్స్లు మైనింగ్ పర్మిషన్ కోసం అడిగితే ఏ జిరాక్స్ ఇవ్వాల్సి వచ్చినా కూడా చాలా టైము పట్టేది. మరి దానికి సంబంధించిన పెద్ద మనుషులు కూడా చాలాసార్లు మీరు ఏదన్నా పత్రం అడుగుతుంటే కరెక్ట్గా మీరు ఇవ్వట్లేదని చెప్పేసి కూడా మరి అక్కడ ముక్కుపాటి శ్రీనివాస్ అనే ఒక పెద్ద మనిషి కూడా మేము చాలాసార్లు ఆయన దగ్గరికి జిరాక్స్ల కోసం వెళ్ళడం జరిగింది. మరి అందులో భాగంగానే మరి ఆ భూమిలో ఆయనకు సంబంధించిన భూమి రెవెన్యూ రికార్డుల్లో పూర్వార్జితం అని చెప్పేసి ఉండడంతో మరి వాళ్ళ సంబంధించిన భూమి కొంత మేర వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు కాలం చేసిన తర్వాత ఈయన మాకు ఆ భూమిని ఇవ్వడం జరిగింది లీజుకి మైనింగ్ క్వారీ కోసం. మరి ఆ రికార్డులో డిఫరెన్స్ ఉండి ఆ మైనింగ్ పర్మిషన్ ఇవ్వడం జరగదు, కొంత నెంబర్కే జరుగుతుంది అని చెప్పేసి మరి మైన్స్ వారు రెవెన్యూ వారు ఇబ్బంది పెడితే మరి మేము అప్పటి మరి మాజీ మినిస్టర్ అయిన మన పిల్లి చంద్రబోస్ గారు టైంలో మరి రెవెన్యూలో మొత్తం అవన్నీ గంగాధర్ దగ్గర నుంచి ఆ కాగితాలు అవి తీసుకుని మరి ఆఫీసుకు కూడా ఆయన రావడానికి చాలా ఇబ్బంది పెట్టేవాడు సూర్య గంగాధరం. మరి మేము ఆ రికార్డు సరి చేయించుకోవడానికే సుమారు దగ్గర దగ్గరగా 6-7 నెలలు టైం పట్టింది. మరి అది అయిపోయిన తర్వాత మైనింగ్ లీజు పెట్టడం కోసం ఎన్ఓసి వచ్చిన తర్వాత అప్లై చేసిన తర్వాత మరి మైనింగ్ లీజు ఆ సర్వేర్ లాలో వచ్చినప్పుడు ఆ భూమిలో ఆ 7 ఎకరాల 36 సంబంధించిన భూమిలో కరెంట్ లైన్లు, అలాగే ఆ భూమి మీద వేరే బోరుకు సంబంధించిన దొంగ కరెంటు కాలుస్తున్నారని చెప్పేసి పాత పూర్వం ఒక కేసు ఉంటే ఆ కేసు కడితేనే తప్ప మేము ఈ లైన్లో ఏమని చెప్పేసారంటే మరి సూర్యగంగాధరం దగ్గరికి అప్పుడు కూడా తిరిగితే ఆయన అసలు ఫోన్లు ఎత్తడం కానీ ఇంటికి వెళ్తే సమాధానం చెప్పడం కానీ జరిగేది కాదు. మరి ఆ పెద్ద మనుషులు తీసుకుని వెళ్ళి మరి ఏదో టైంకి ఆయన ఉన్నప్పుడు పట్టుకుని మొత్తం మీద మేము చేస్తే మాకేమీ సంబంధం లేదని చెప్పేసి ఆయన అనడం, దానికి సంబంధించిన ఏ రికార్డు ఏ కాగితానికి కూడా అతను సహకరించకపోవడం, అలాగే మేము ఆ బోరుకు సంబంధించిన ఆ కేసు ఉంటే దొంగ కరెంట్ కాల్చిన కేసు ఉంటే దాన్ని మేము వైజాగ్ మన ఈ విద్యుత్కు సంబంధించిన డిపార్ట్మెంట్కు అక్కడ వరకు కూడా వెళ్ళి ఆ ఫైన్లు క్లియర్ చేయించుకుని ఆ లైన్లు మార్పించుకోవడం, లక్షలు పెట్టి ఆ లైన్లు మార్పించుకోవడం. మరి అలాగే దాని తర్వాత మైనింగ్లో కొత్తగా ఎన్విరాన్మెంట్ అంటే ఈసీ ఎన్విరాన్మెంట్ సర్టిఫికేట్ అని చెప్పేసి గవర్నమెంట్ కొత్తగా జీవో ఆ టైంలోనే రావడం, మరి ఆ జీవో వచ్చిన తర్వాత ఫైళ్ళు అన్నీ కూడా మరి డిపార్ట్మెంట్ మైనింగ్ డిపార్ట్మెంట్ వారిని అడిగితే ఆ విషయం కూడా ఆయన కనుక్కున్నాడు. ఇలా ఈసీ ఎన్విరాన్మెంట్ దాని గురించి సుమారు సంవత్సరం సంవత్సరంన్నర టైము ఏ ఫైలు కూడా అంటే మాదే కాదు ఏ ఫైలు కూడా వాళ్ళు ముట్టుకున్న దాఖలాలు లేవు. ఆ విషయం కూడా ఆయనకి తెలుసు. ఎక్కడికైనా డిపార్ట్మెంట్కి మైన్స్ ఆఫీస్కో లేకపోతే ఏదైనా ఎన్విరాన్మెంట్ సంబంధించిన దానికో రమ్మంటే అసలు నాకు కుదరదు అని చెప్పేసి ఆయన చెప్పడం, మేము చాలా ఇబ్బందులు పడి మళ్ళీ మేము ఇవన్నీ కూడా చేయించుకోవడం. అలాగే మా ఇబ్బంది ఏంటంటే మరి దరిద్రం కొలది ఆ కరోనా కూడా 2 సంవత్సరాల టైం కూడా మరి ఆ కరోనాలో మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ కానీ ఏ పనులు కూడా 2 సంవత్సరాల్లో ఏవి కూడా ముట్టుకోలేదు. దాని గురించి 2022 మూడో నెల 2022 మూడో నెలకే మొత్తం మీద ఎన్విరాన్మెంట్ ఇవన్నీ మేము పూర్తి చేసుకుని మిషన్ పెడుతున్నాం అని చెప్పేసి తెలియగానే ముందు మేము వెళ్ళినప్పుడు మాట్లాడలేదు, తర్వాత నేను ఆలోచన చేసి చెప్తానని చెప్పేసి అని అన్నాడు. మరి తర్వాత దుర్బుద్ధి పుట్టి ఆ గ్రావెల్లో ఆ రేట్లు అయ్యి పెరిగినాయి అన్న ఒక తప్పుడు ఉద్దేశంతో మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఆయన మరి ఫేక్ ఫోర్జరీ సర్టిఫికేట్లు సృష్టించారని చెప్పేసి చాలా అవి అలా మాట్లాడడం మేము చాలా దారుణంగా మేము వ్యక్తపరుతున్నాం. మరి 2000 ఇందాక లాయర్ గారు ఆ వీడియోలో మాట్లాడుతూ 2022 2020లో లీజ్ పీరియడ్ అయిపోయింది, 2022లో ఫేక్ ఫోర్జరీ సర్టిఫికేట్లు సృష్టించారు పలానా ఉండమట్ల తాతాజీ వాసు అని చెప్పేసి అని అనడంలో ఏమాత్రం వాస్తవం లేదని చెప్పేసి, అసలు మాకు ఫేక్ ఫోర్జరీ సర్టిఫికేట్లు పుట్టించేటంత అవసరం మాకు లేదు. ఎందుకంటే మొత్తం అమౌంట్ అంతా కూడా 2015లోనే మేము ఏదైతే మొత్తం అమౌంట్ మాట్లాడుకున్నామో ఆ అమౌంట్ మొత్తం ఇవ్వడం జరిగింది. అలాగే టోకెన్ అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత ఈ 2027-11 27/7/2015లోనే మేము ఎర్రశెట్టి సత్యబాబు మా బావమరిదైన ఆయన పేరున మరి ఈ ఇంకొక డీడ్ రాయడం, ఆయన ఆ డీడు నేను రాయలేదని అనడం, మరి ముఖ్యంగా అసలు 2022లో ఫోర్జరీ చేశారనడం ఇది కరెక్ట్ కాదు. 2022లో ఇప్పనపాడు పరిధిలో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం వాస్తవం. మాకు ఆయన కబురు పెట్టారు. మేము వెళ్ళి ఈ సేల్ డీడ్లు రెండు చూపించిన తర్వాత ఎస్ఐ గారు కూడా మరి ఆనాటి మన శివకృష్ణ గారు సరే ఇది ఎంక్వైరీకి చేస్తామని చెప్పేసి అని అనడం, అలాగే మేము కూడా అప్పుడు ఇలా తప్పుడు కేసులు పెడుతున్నారని చెప్పేసి వాళ్ళకి సంబంధించిన పెద్ద మనుషులకి అలాగే ఆ సాక్ష్యంతకాలు పెట్టిన పెద్ద మనుషులకి చెప్పడంతో మళ్ళీ మీరు అతను ఏదో చేసాడని మీరు ఏదో చేయకండి, మీరు కంగారు పడకండి, మేము కూర్చోబెట్టి మాట్లాడతాం, ఇదేదో సరి చేస్తాం, ఇది కరెక్ట్ కాదు కదా, ఇంత డబ్బులు ఇచ్చిన తర్వాత అతను అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, మీరు కూడా మేము చెప్పినట్టుగా వింటే మేము మాట్లాడి ఇబ్బంది లేకుండా దాన్ని సరి చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకోసం 2022 నుంచి ఇప్పటి వరకు కూడా అలాగే ఈ విషయాన్ని ఇంకొక పెద్ద మనిషి దగ్గర కూడా మేము పెట్టుకోవడం జరిగింది. ఆయన దగ్గరికి వచ్చి ఈయన మరొక 2-3 రోజుల్లో వచ్చి నేను దీని మీద ఏంటనేది చెప్తానని చెప్పేసి వెళ్ళిపోవడం, ప్రతిరోజు ఆ పెద్ద మనుషులు వాళ్ళకి సంబంధించిన కుటుంబాలు పెద్ద మనుషులు అందరితో ఆ పెద్ద మనిషి కబురు పెడితే ఇదిగో వస్తున్నాను అదిగో వస్తున్నానని చెప్పేసి చాలా దారుణంగా అనడంతో ఆ పెద్ద మనుషులు కూడా ఇతను రాడని చెప్పట్లేదు, వస్తానని చెప్పట్లేదు, మరి ఇలా అయితే కరెక్ట్ కాదని అనడంతో మరి మేము ఇంత సొమ్ము ఇచ్చి మేము నష్టపోకూడదు అన్న ఉద్దేశంతో మరి నిన్న చేలోకి, ఎందుకంటే ఆ భూమి 2015 నుంచి మా హ్యాండ్ ఓవర్లోనే ఉంది, కానీ మేము మైనింగ్ సంబంధించిన వ్యవహారమే కాబట్టి మేము అతన్ని ఇప్పటి వరకు మేము ఇబ్బంది పెట్టలేదు. కానీ ఇంత సొమ్ము నష్టపోతున్నాం కాబట్టి మాకు వాళ్ళకి ఏ లావాదేవీలు ఉన్నాయని చెప్పేసి ఆ రైతుల్ని మీరు అందులో గడ్డ గడ్డ కొయ్యొద్దు అని చెప్పేసి చెప్పడం వాస్తవం. నిన్న మేము అక్కడికి వెళ్ళిన తర్వాత గంగాధర్ రావడం, వచ్చి మాకు ఈ డబ్బులకి సమాధానం చెప్పకుండా నువ్వు ఇలా ఎన్ని రోజులు తిరుగుతావు అని చెప్పేసి మేము క్వశ్చన్ చేయడం జరిగింది. అంతే తప్ప మేము అతన్ని ఏదో మట్టిలో పాతి పెట్టేస్తాం లేకపోతే చంపేస్తాం అని చెప్పేసి అలాంటి తప్పుడు ప్రచారాలు కరెక్ట్ కాదని చెప్పేసి మేము ఈ సభాముఖంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే.
ఈ సర్టిఫికెట్లు ఫోర్జరీ చేశారనేది గ్రామంలో ఎవరిని అడిగినా కూడా మా గురించి చెప్తారు. ఎందుకంటే మేము గత 30 సంవత్సరాలుగా మైనింగ్లో ఉన్నాం. మైనింగ్ ఈ క్వారీ వ్యాపారం మా నాన్నగారి దగ్గర నుంచి, అన్నయ్య గారి దగ్గర నుంచి మేము కూడా చేస్తూ వచ్చాం. ఇలాంటి తప్పుడు ఆరోపణలు ఎప్పుడు కూడా మేము చేయలేదని చెప్పేసి మేము మీ అందరికీ తెలియపరుచుకుంటూ, అలాగే ఆ న్యాయవాదులకు కూడా మేము వాళ్ళు పర్మిషన్ ఇస్తే మేము అక్కడికి కూడా వెళ్ళి మేము వాళ్ళకు కూడా అర్థమయ్యేలా చెప్తామని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే మేము డిపార్ట్మెంట్ని మేము కూడా సంప్రదించడం జరిగింది. ఈ విషయాలు అన్నీ కూడా మేము పై అధికారులకి చెప్పడం జరిగింది. అలాగే మేము ఈ పెద్ద మనుషులు తేలుతారనే ఉద్దేశంతో మేము మూవ్ అవ్వలేదు, కానీ మేము కూడా డిపార్ట్మెంట్ ద్వారా మేము ఇప్పుడు ఈ సమస్యని పరిష్కరించుకుంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.